mla గారు చూపించినటువంటి ఈ సేవకు ఆయనకి మరొకసారి.
మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి చెందడం కోసం మరి పనిచేసే ముఖ్యమంత్రిని ఆశీర్వదించకుండా, ప్రభుత్వాన్ని ఆశీర్వదించకుండా మనకు అన్యాయం చేసిన వ్యక్తుల్ని మనం మన వాళ్ళతో మనం ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. మీరందరూ కూడా మరి అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అందరూ కూడా న్యాయం ఆలోచించాలి. మనకి ఎవరైతే మంచి చేసిన వ్యక్తులకి ఉపకారం చేయకపోయినా పర్లేదు కానీ అపకారం చేయకూడదు. మీ గురించి చాలా మంది వ్యతిరేకంగా పనిచేసినప్పుడు కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, SC ST సోదరులు అంటే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాదు, మళ్ళీ మన కుటుంబ సభ్యులంతా తెలిసి తెలియక ఏదైనా చేసినా వాళ్ళకి పెద్ద మనసు మనందరం కూడా ముందు వాళ్ళకి మెరుగైన సౌకర్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నారు. ఇవాళ ఒక ఓసీఓ లేకపోతే ఒక బీసీఏ అంటే 60,000 సబ్సిడీ అవుతుంది, 1,20,000 రూపాయలు మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కానీ SC ST సోదరుల దగ్గరుండి ఈ పథకం అమలు చేసుకుంటే మన జీవితాంతకాలం పూర్తిగా కరెంట్ వచ్చే బాధ్యతని ప్రభుత్వం తీసుకున్నది అనే దానికి మీరు ప్రతి ఒక్కరు హర్షించారు. ఎందుకంటే 60,000 కేంద్ర ప్రభుత్వం, 1,20,000 ఇలాంటి పరిస్థితుల్లో కూడా మరి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని ఆదుకోవాలని ఆలోచన చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, లోకేష్ గారిని కానీ, నరేంద్ర మోడీ గారిని కానీ, ముఖ్యంగా భారతదేశం అంతా కూడా ఇవాళ గుజరాత్ నెంబర్ 1 స్థాయికి వెళ్ళిందంటే నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆలోచనతో ఇవాళ నిరంతరం ఇవాళ బడ్జెట్ చూడండి మీరు, పేదలను ఎప్పుడు డబ్బు వస్తుందో తెలీదు, అప్పు చేస్తే వడ్డీలు కట్టే పరిస్థితి. ఇవాళ 24 గంటల నుంచి 48 గంటలు ఇచ్చే ప్రభుత్వం మన కాదని అడుగుతా ఉన్నా. డ్రిప్ ఇరిగేషన్ అనేది అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉచితంగా ఇస్తే మరి మీ 5 సంవత్సరాలు డ్రిప్ ఇరిగేషన్ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇవాళ డ్రోన్ ద్వారా మరి మందులు కొట్టించే కార్యక్రమం కానీ, ఎరువులేసే కార్యక్రమం కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వట్లేదని అడుగుతా ఉన్నా. పోలవరానికి 33,000 కోట్లు కేంద్రంతో కలిసి ఉన్నాం కాబట్టి మనకి ఇవ్వలేదని అడుగుతా ఉన్నా. ఇవాళ అమరావతి నగరం రాష్ట్రానికి రాజధాని లేదని చెప్పుకున్నటువంటి పరిస్థితి నుంచి అమరావతి నగరానికి 53,000 కోట్లు ఖర్చుతో మరి ఒకటాఒకటిన యుద్ధ ప్రాతిపదికన జరుగుతుందా లేదా మీరు ఒకసారి చూడవలసిందిగా కోరుతా ఉన్నా. పోలవరం 2027లో అప్పు చెప్తామని చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు. ఏదైతే విశాఖ ఉక్కు ఉందో ఆ విశాఖ ఉక్కుని పూర్తిగా అమ్మితే దాన్ని మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి దాన్ని మళ్ళీ తీసుకొచ్చిన సందర్భం ఈ రోజు ఈ సంవత్సరం 50 కోట్ల లాభాల్లో తీసుకెళ్తే ఘనత కూటమి ప్రభుత్వం తగ్గుతుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. జలజీవన మిషన్ నీరు కాచలేదు 5 సంవత్సరాలు అడుగుతున్నా. అలాంటి జలజీవన మిషన్ జీవం పోసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదని అడుగుతా ఉన్నా. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి నరేంద్ర మోడీ గారు రిక్వెస్ట్ చేసి మరొక 2 సంవత్సరాలు జలజీవన మిషన్ ప్రతి ఇంటికి ఎప్పుడో 50 సంవత్సరాలు 40 సంవత్సరాలు పైప్ లైన్లు అన్ని పోయి అన్నింటికి నీళ్లు అందించాలనే ఉద్దేశంతో మంచి పని చేస్తే ఇంకా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు, దూషిస్తా ఉన్నారు. గమనించండి, ప్రజలంతా గమనించాలి. ఏ ప్రభుత్వం అయితే పేద సంక్షేమం కోసం పనిచేస్తా ఉందో, ఆ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిన అవసరం మనకు ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేగాని కులం గురించో మతం గురించో మనం మారిపోతే మానవత్వమే పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరందరూ దయచేసి ఆలోచన చేసి ఏదైతే ఈ ప్రభుత్వం మీకు ఉచిత కరెంటు 200 యూనిట్లు ఇవ్వాలనుకున్న సంకల్పం తెలియజేసి ఎత్తు మొదలుపెట్టిన తర్వాత ఇవాళ అది శాశ్వతంగా ప్రభుత్వానికి భారం అవ్వకుండా ఒకేసారి పెట్టుబడి పెట్టి 1,20,000ని కొన్ని లక్షల 55,000 మందిని ఈ జిల్లాలో ఎంపిక చేస్తే దాంట్లో మనకి 37.20 కోట్లు మనం శాంక్షన్ చేసి దాదాపుగా ఈ 13/4/1926 కల్లా పూర్తి చేయమని చెప్పి టార్గెట్ కూడా పెట్టడం జరిగింది. ప్రతి సోదరి సోదరిమణులు కూడా మీ ఇల్లుని సోలార్ ప్యానల్స్ చేయించడానికి, ఆ తర్వాత క్లీన్ చేయించడానికి కూడా 200 రూపాయలు ఇవాళ ప్రభుత్వం ఇవ్వబోతూ ఉంది. ఇలాంటి ప్రభుత్వాన్ని కదా మనం ఆశీర్వదించాలి. అంతేగాని మా కులం అది కాదు, మా మతం అది కాదు, మేము మీకు ఓట్లు వేయం అనేది తప్పుగా భావించండి. నేను అన్నా ఉన్న మాట మాట్లాడే అలవాటు ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా ఎంతమంది ఉన్నా మీరు ఏమనుకున్నా వాస్తవాలే మాట్లాడుకోవాలి. మరి మైక్ ముందు ఏదో మనం వచ్చాం కదా అని చంద్రబాబు నాయుడు గారిని, నరేంద్ర మోడీ గారిని పడితే కలిసి వచ్చేది ఏం లేదు. రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్తుందా లేదా అనేది మీరు గమనించవలసిందిగా కోరుకుంటూ మీ ఆశీర్వాదాన్ని కూటమి ప్రభుత్వానికి ఇవ్వాలని కోరుకుంటూ సెలవు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక రివల్యూషనరీ ప్రోగ్రామ్ అని చెప్పాలి. మన సీఎం గారికి టెక్నాలజీ అంటే చాలా ఇష్టము. అయితే టెక్నాలజీని గ్రామాల దగ్గరికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఆయన కల ఈ రోజు ఈ విధంగా solar panels SC ST families అందరికీ కూడా, SC ST కుటుంబాలకి అందరికీ కూడా సోలార్ పవర్ ఇవ్వాలని చెప్పేసి దీని ద్వారా నెరవేరడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు వరకు గత 1.5 సంవత్సరంగా జిల్లాలో ఉన్న కుటుంబాలకి సోలార్ ఎనర్జీ ఇవ్వడం జరిగింది. పిఎం సూర్యఘర్ ద్వారా ప్రతి ఇంటికి కూడా సబ్సిడీ తోటి ప్యానల్స్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అమలు చేస్తున్నారు. 2 మెగావాట్ పవర్ వరకు కూడా 60,000 సబ్సిడీ ఇస్తారు. దాని మీద ఎంత పడినప్పటికీ అది మన కన్జ్యూమర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. దాంతో ఉత్పత్తి అయ్యే విద్యుత్ అంతా కూడా వాళ్ళ గృహ అవసరాలకు వాడుకోవచ్చు. ఎక్సెస్ ఉన్నది గ్రిడ్ లో కలిపితే వారికి బ్యాలెన్స్ అమౌంట్ కూడా వచ్చే విధంగా అమలు చేస్తూ ఉన్నారు. ఈ మహత్తర కార్యక్రమంలో మన జిల్లాలో ఇప్పుడు వరకు కేవలం 5,000 గృహాలకు మాత్రమే కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది. కానీ సీఎం గారి యొక్క మరియు డిప్యూటీ సీఎం గారి యొక్క వినూత్న ఆలోచనల వల్ల మన జిల్లాలో ఉన్న 22,000 మంది కుటుంబాలు ఈ రోజు ఈ సోలార్ ప్యానెల్స్ ద్వారా సోలార్ విద్యుత్ అందుకోవడానికి అర్హులు అవుతున్నారు. ఏదైతే 60,000 గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి పిఎం సూర్య గారి ద్వారా సబ్సిడీ వస్తుందో అదంతా కూడా.